అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన మేష రాశి కోసం చాలా చక్కగా టారో కార్డ్స్ ద్వారా కూడా మనకి ఈ జులై ఈ చివరి వారం నుంచి కూడా అంటే ఆగస్ట్ నెల అంతా కూడా మనకి ఎలా ఉండబోతుంది, ఏంటనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి జులై 20వ తారీఖు నుంచి ఆగస్టు 20వ తారీఖు దాకా కూడా మనకి ఆర్థికంగా చాలా బావుంటుందని చెప్పేసి మనకి మేషరాశి వాళ్ళందరికీ కూడా అంటే ఆర్థికంగా ఏవైతే చిన్న చిన్న సమస్యలతో ఇబ్బంది పడుతున్నామో, అలాగే పిల్లల వివాహాల కోసం మనం ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో, ఎందుకంటే మంచి సంబంధాలు రావడం పిల్లలకి, చాలా చక్కగా వాళ్ళకి మ్యారేజ్ జరగడం, ఇవన్నీ కూడా మనకి ఈ ఆగస్టు 20 అంటే మనకి జూలై 20 నుంచి ఆగస్టు 20వ తారీఖు మధ్యలో పిల్లలకి సంబంధాలు అనేవి సెట్ అవ్వడం కానీ, అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వడం కానీ, మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకొని మంచి కంపెనీలోనే మీకు జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది. అలాగే వేరే కంపెనీలోకి చేంజ్ అవుదాం, ఎలా ఉండిపోతుంది, ఏంటి, ఒకవేళ చేంజ్ అయితే మా లైఫ్ ఎలా ఉండిపోతుందో, ఏం భయపడాల్సిన పని లేదు. మీరు ఈ జాబ్ చేస్తూనే ఇంకో కంపెనీకి మీరు రెజ్యూమ్ పెట్టుకోండి. దీని మీద కన్నా మంచి జీతంతో మీరు ఆ కంపెనీలో ఒక పోస్ట్ అనేది మీరు సాధించుకోగలుగుతారు. ఇలాగా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకమైన విషయాల్లో అంటే ఒక వాహనం కొనుక్కుందామన్నా, లేదంటే ఒక ఇల్లు ఏదైనా సరే మనం తీసుకుందాం, కొంచెం డబ్బులు తక్కువగా ఉన్నాయి, లేదంటే బ్యాంక్కి వెళ్ళి మనం ఏవైనా లోన్ ఏమైనా పెట్టుకుంటే ఆ పనులు అవుతాయి అవ్వవు అనుకునేటువంటి వారికి కూడా ఇలా మనం ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాధించుకోవడానికి, అలాగే మనకు రావాల్సిన డబ్బు కూడా మన చేతికి అందడం, ఇవన్నీ కూడా మేషరాశి వాళ్ళకి చాలా చక్కగా జరుగుతాయి. మరి దీనికి తోడుగా మనం కొన్ని విషయాలు అంటే కొన్ని జాగ్రత్తలు కూడా పాటించవలసి ఉంటుంది మేషరాశి వాళ్ళు. మరీ ముఖ్యంగా ఈ జూలై 20 నుంచి ఆగస్టు 1వ తారీఖు దాకా అంటే ఈ 10 రోజులు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి టైం అన్నమాట. అలాగే మనకి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం కూడా మనకి మేషరాశి కిందకి వస్తుంది. మరి నక్షత్రాల ప్రకారంగా కూడా మనకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాము. ముఖ్యంగా అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించినారు. నీటికి సంబంధించినటువంటి విషయాలు అంటే చెరువుల దగ్గరికి వెళ్ళి స్నానాలు చేద్దాం, లేదంటే ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక నూతి దగ్గరికి వెళ్ళి స్నానాలు చేద్దాం, లేదంటే సముద్రం దగ్గరికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, సముద్రం దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంచెం ముందుకెళ్తే బాగుంటుందమ్మా, ఇంకొంచెం ముందుకెళ్తే బాగుంటుందమ్మా, ఇలాగ చాలా దూరం వెళ్ళిపోతుంటారు చాలామంది. అంటే ఈ అశ్విని నక్షత్రం వాళ్ళనండి నీరు అట్రాక్ట్ చేస్తుందండి. చాలామంది అనుకుంటాం ఏమంటే వాళ్ళకి అలాగే జరిగి ఉంటుందండి, మా పిల్లలు చాలా స్ట్రిక్ట్, నీరంటే చాలా భయం అండి అని. కానీ ఆ నీరు ఆ సమయాన మనల్ని చాలా అట్రాక్ట్ చేస్తుంది.
ఆ నీటి నుంచి వచ్చే ధ్వనికి మనం ఎంతో ఆ సమయంలో లీనమైపోయి మనకి ఏం జరుగుతుందో అనేది కూడా మనకి తెలియకుండానే మనం ఆ నీటి దగ్గరికి వెళ్ళిపోయి అనుకోనటువంటి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటాం అన్నమాట. అందుకే నీటికి సంబంధించినటువంటి విషయాల్లో మ్యాక్సిమం చెరువుల దగ్గర కానీ, నదీ పరివాహక ప్రాంతాల దగ్గర కానీ, సముద్రాల దగ్గర కానీ కొంచెం జాగ్రత్త అనేది మరీ అవసరం అండి. అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు అగ్నికి సంబంధించినటువంటి విషయంలోని, అలాగే వాహనాలు నడుపుతున్నటువంటి సమయంలోని చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు మీరు దుర్గామాతను స్మరించడం, అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి మనం ఎప్పుడైతే నిత్యంగా మనం ఎవరినైతే పూజిస్తున్నామో మన కులదైవాన్ని మనం పూజించుకోవడం, ఎప్పుడు కూడా కులదైవాన్ని నామస్మరణ చేసుకోవడం, ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు కొంచెం బొట్టు దుర్గాదేవిని పెట్టుకొని దుర్గాదేవిని నామస్మరణ చేసుకుంటూ, తల్లి నేను బయటకు వెళ్తున్నాను, నన్ను క్షేమంగా ఇంటికి చేర్చేటట్టు చూడు తల్లి అని చెప్పి మన మనసులో ప్రార్థించుకున్న తర్వాత మనం ఏ పని మొదలుపెట్టినా సరే, ఎందుకంటే ఎవరైతే ఈ భరణి నక్షత్రం వాళ్ళు తమ ఇంటి కులదైవాన్ని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటారో, అలాగే దుర్గాదేవిని ఎప్పుడైతే నామస్మరణ చేసుకుంటారో వాళ్ళకి ఎలాంటి కష్టము కూడా రాకుండా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారండి వాళ్ళ కుటుంబంలో కూడా. అలాగే మీకు అవకాశం ఉన్నంత కృత్తికా నక్షత్రం కూడా ఒకటో పాదం కొంచెం ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవడం చాలా ముఖ్యం. అలాగే డబ్బు ఇచ్చేటప్పుడు, డబ్బు తీసుకునేటప్పుడు, అలాగే డబ్బు ఇప్పించేటప్పుడు మధ్యవర్తిగా ఉండేటప్పుడు కూడా మనం చాలా అనుకోనటువంటి సమస్యల్లోనే మనం ఇరుక్కునే అవకాశం ఉంది. ఎందుకంటే మనం మంచి కోసం ఎప్పుడైతే వెళ్తుంటారో కృత్తికా నక్షత్రం వాళ్ళు వాళ్ళకి చెడు ఎక్కువగా ఎదురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి విషయంలో కూడా వాళ్ళకి ఈ జూలై 20వ తారీఖు నుంచి కూడా ఆగస్టు 1వ తారీఖు అంటే ఈ 10 రోజులు కూడా మీరు చాలా జాగ్రత్తలు అయితే మాత్రం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం అనుకునేటువంటి పనులు అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే సైట్స్ విషయంలో కానీ, లేదంటే డబ్బుల విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా ఆచితూచి, అలాగే ఇంట్లో వాళ్ళందరి తాలూకా మనం అందరం కూర్చోబెట్టుకొని మాట్లాడుకొని ఇలా పని చేస్తున్నాను, ఇలా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను అని అందరితో డిస్కషన్ చేసి, ఇది మనం చేస్తుంది కరెక్టా కాదా అనేది అందరితో ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి తప్ప, ఏదో నా చేతిలో డబ్బు ఉంది కదా, నా ఇంట్లోనే అడిగితే ఏంటి, అడగకపోతే ఏంటి, అమ్మతో చెప్తే ఏంటి, నాన్నతో చెప్తే ఏంటి, భార్యతో చెప్తే ఏంటి, ఏదైనా సరే నా సొంతంగా డిసిషన్ తీసుకోవాలని చెప్పి కానీ మీరు కానీ ఏదైనా ప్రయత్నం కానీ మొదలు పెడితే మాత్రం ఆ ప్రయత్నంలో జాప్యం జరిగే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకి టైం అనేది మేషరాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంది. ఈ మొదటి గండం అనేది చిన్న చిన్న గండాలు కానీ మనం తప్పిపోయినట్లయితే మాత్రం మనకి ఇంకా అద్భుతంగా అంటే మనకి ప్రతి విషయంలో కూడా ఇప్పుడు దాకా ఏదైతే నెగిటివ్గా జరిగిందో, ఎందుకంటే మనకి టారో కార్డ్స్ ప్రతీది కూడా అంటే మన జీవితంలోని నీకు పలానా టైంలో మంచి జరుగుతుంది, నీకు పలానా టైంలోని చెడు జరగబోతుంది, ఇలాంటి విషయాలు చాలా చక్కగా చెప్తుందండి. అందుకే మీకు ఎంత చక్కగా విశ్లేషణగా, ఎందుకంటే ఇది పూర్తిగా త్రూఅవుట్ ఇండియా కాదు, త్రూఅవుట్ వరల్డ్ వైజ్గా కూడా మనకి ఈ టారో కార్డ్స్ ద్వారా 99% ఖచ్చితత్వంతో చాలామంది నమ్ముతారు. మా జీవితంలోని ఇలాంటి విషయాలన్నీ జరిగాయి గురువుగారు, ఇలా జరుగుతుంది, ప్రజెంట్ మీరు చెప్పినట్టు జరుగుతుంది అని చాలామంది మనకి వేల కామెంట్స్ పెట్టడం, అలాగే వాళ్ళ జీవితాల్లో జరిగే విషయాలు కూడా వాళ్ళు పాలు పంచుకోవడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళు మనం చెప్పిన టైంలో కూడా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవడం, అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు పూజలే చేసుకుంటుండడం, అలాగే పిల్లల చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, మ్యారేజ్ సంబంధ విషయాల్లో కానీ, ఆర్థిక పర విషయాల్లో కానీ, ఆరోగ్యం కానీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మీరు ఏ మాత్రం భయపడవలసిన పని లేదు. ఏదో నాకు సినిమా దశ నడుస్తుంది, అమ్మో నాకు ఎలా ఉంటుంది ఏంటి, ఇలాంటి నెగిటివ్ థాట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసి పక్కన పెట్టి మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా మీ పని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసి నేను ఏదైతే చేయగలనో ఆ పని నేను సక్సెస్ చేయగలను అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో మీరు ముందుకెళ్ళారంటే మాత్రం, ఎందుకంటే అశ్విని నక్షత్రం అవ్వచ్చు, భరణి నక్షత్రం అవ్వచ్చు, కృత్తిక నక్షత్రం ఒకటో పాదం అవ్వచ్చు, మీకున్నటువంటి పట్టుదల ఇంకెవ్వరికీ ఉండదండి. అది ఏ విషయంలో అయినా సరే. అలాగే స్నేహం విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ ఏదైనా సరే మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఎవరైనా సరే కరెక్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు తీసుకున్నటువంటి సమయానికి, ఇప్పుడు ప్రేమ వ్యవహారమే ఉందనుకోండి, మీరు తీసుకున్నటువంటి సమయం ఒక మంచి మెచ్యూరిటీ వచ్చి, లేదంటే ఒక మంచి జాబ్ సంపాదించుకొని ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడిన తర్వాత మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా పెర్ఫెక్ట్గా అమలు చేసుకోగలుగుతారు. అలాగే వ్యాపారంలో కూడా, అలాగే ఉద్యోగంలో కూడా, అలాగే కుటుంబ బాధ్యత నిర్వర్తించడంలో కూడా ఇలా మీకు మేషరాశి ఇటు అశ్విని కానీ, భరణి కానీ, కృత్తిక కానీ the beautiful couples అని కూడా అంటుంటారండి ఈ మేషరాశి వాళ్ళని. అంత చక్కగా ఉంటుందన్నమాట వీళ్ళ లైఫ్ అంతా కూడా. ఎందుకంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ, అభిమానం, భార్యాభర్తల మీద చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనకి ఆగస్ట్ అంతా కూడా ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఏమాత్రం భయపడవలసిన పని లేదు. మీరు ఈ చిన్న చిన్న గండాలు ఏవైతే ఉన్నాయో అంటే వాటికి దూరంగా ఉన్నట్లయితే మాత్రం, అలాగే ఎప్పుడు కూడా మీరు దుర్గామాతని నామస్మరణ చేసుకుంటే మాత్రం మీకు అంతా కూడా విజయం అయితే కలుగుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అనేది సాధించుకోగలుగుతారు. ఇలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.